V9 NEWSకి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్.
అయినా సరే ఇంకా ఇల్లు విడిచిపెట్టి రాకుండా ఉండాలని అక్కడే 10 రోజులు అక్కడ అమ్మ ఇంటి దగ్గర 20 రోజులు అలాగా 2016 వరకు ఉన్నాం మేము. కడతాను, ఇల్లు కట్టేసి తీసుకువెళ్తాను అనుకుంటూ అలాగా డ్రాగ్ చేసుకుంటూ వచ్చారు. లాస్ట్కి ఏం చేసా, లాస్ట్ 2018కి ఇంకా అసలు పోలీసులు కూడా కంప్లైంట్ మాది ఫైల్ చేయలేదు. అప్పటికి ఫైల్ చేయకపోతే కమిషనర్కి కలెక్టర్ గారికి లెటర్లు అవి పెడితే అప్పుడు యోగానంద్ గారు కమిషనర్ గారు ఉండేవారు. యోగానంద్ గారు చెప్పారనమాట, అమ్మ నీకే అంటే కేసు నేను టేకప్ చేసేస్తాను అయితే అనేసి చెప్పి గాజువాక పోలీస్ స్టేషన్ ఫోన్ చేశారు. మీరు కేసు టేకప్ చేస్తారా లేదంటే కేసు నేనే ఫైల్ చేయాలా అన్నారు. అయితే మేమే ఫైల్ చేస్తామని గాజువాక పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేస్తారు 2018 జనవరిలోని. ఆ తర్వాత అందులోనే ఐదుగురు పెట్టారు. ఐదుగురు పెట్టి ఛార్జ్షీట్లోని మళ్ళీ ముగ్గురినే ఉంచి ఇద్దరిని తీసేశారు. ఛార్జ్షీట్లో ఇద్దరు ఆ అమ్మాయికి అరెస్ట్ అయింది. ఆ అమ్మాయికి అరెస్ట్ చేసింది 41 నోటీస్ అరెస్ట్ అంటే కేసు ఫైల్ చేశారు. కేసు ఫైల్ చేసిన తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ కూతురేమొచ్చి 2018లోనే మెచ్యూర్ అయింది. మెచ్యూర్ అయితే మా ఆయన గారే తండ్రిని కార్డు అవి వేసి మొత్తం 25 లక్షలు పెట్టి ఫంక్షన్ చేయించుకుంది. కానీ వాళ్ళ అమ్మ నాన్నలు అందరూ అక్కడ పొలిటికల్గా ఉంటారు. నేను ఒక్కదాన్ని అవడం వల్ల అసలు నేను ఏమీ చేయలేకపోయాను. Group house MBR college back side, MBR college back side group house కడుతున్నారు. ఆ గ్రూప్ హౌస్కి తన పేరే ఉండండి, భార్యగా నాకే చెందుతాయని మా ఆయన గారు ఆ ఇల్లు ఆ బిల్డింగ్ అంతా మాదే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అందుకే మా ఆయన గారి పేరు మీద ఉంటే నాకు వస్తుందని ఏం చేశారు, ఆ అమ్మాయి పేరు మీదకి ట్రాన్స్ఫర్ అయ్యేలాగా ఆవిడ కొన్నట్టు మా అత్తగారు అమ్మనట్టు మా అత్తగారి పేరు మీద ఉంది చేసినట్టుగానే ఇద్దరు పోలీస్ కంప్లైంట్లు పెట్టుకున్నారు.
ఇప్పుడు ప్రెజెంట్ మీ ఆవిడ సపోర్ట్ ఉన్నారు ఇంకా.
అందరూ ఆవిడ సపోర్టే ఉన్నారు. ఆ తర్వాత కేసు డిస్పోజ్ చేస్తారు. కేసు డిస్పోజ్ చేసిన తర్వాత 2019 నుంచి ఏం చేశారు, మా అందులోనే చుట్టాలు త్రినాథ్ అని అతను, ఆదినారాయణ ఇలా అందరి పేరు మీదుగా ట్రాన్స్ఫర్ అవుతూ జనరల్ పవర్ పట్టాలా పెట్టి ఈవిడకి ట్రాన్స్ఫర్ అయ్యేలాగా అందరూ కలిసి చేశారు. దాని తాలూకా అందులో A1గా 21 మంది ఉన్నారు. అందులో మా ఆయన్నే ప్రథమ ముద్దాయిగా పెట్టి ఒక కేసు వేశారు. ఆ కేసు అసలు మా ఆయన గారికి ఏ సంబంధం లేదు ఆ కేసు తాలూకా అది. అందులో ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఉంది. అసలు అతనికి ఏ సంబంధం లేదు, అతను ఉంటున్నాడు కేసుల గురించి అని మా ఆయన గారు. 2018 నుంచి ఎప్పుడు 24 గంటలు మా ఆయన పక్కలోనే ఉంటారు అతను. అంటే అమ్మాయిలు మా ఆయనకి పెట్టారనమాట, ఇతను అసలు కదలకుండా ఉండడం కోసం. కోర్టు 125 వేసాం తీసుకువెళ్ళడానికి, కాపురం తీసుకెళ్ళడానికి మెయింటెనెన్స్ కేసు వేసాం.
చిన్న డౌన్ చేయండి. ఓకే.